హలో అండి, ఈ వీడియోలో ధర్మవరం నుండి తిరుపతి వెళ్ళు ప్యాసింజర్ ట్రైన్ వివరాలు తెలుసుకుందాం. ఈ ట్రైన్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలకు ధర్మవరం చేరుకుంటుంది. ధర్మవరం చేరుకున్న తర్వాత ధర్మవరం మీదుగా చిన్నేకుంటపల్లి, ముదిగుబ్బ, మలకవేముల, కాలసముద్రం, కదిరి, నల్లచెరువు, తనకల్లు, ములకల చెరువు, తుమ్మనంగుంట, కురబలకోట, మదనపల్లి, వాయల్పాడ్, కలికిరి, పీలేరు, పులిచెర్ల, మంగళంపేట, దామలం చెరువు, పాకాల, చంద్రగిరి మీదుగా తిరుపతికి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి చేరుకుంటుంది.
ఇదే ట్రైను ప్రతిరోజు రాత్రి కూడా అందుబాటులో కలదు. రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి బయలుదేరే ఈ ట్రైన్ ఉదయం మూడు గంటల పది నిమిషాలకి తిరుపతి చేరుకుంటుంది. ఇదే విధంగా తిరుపతి నుండి ధర్మవరం రావడానికి కూడా రెండు ప్యాసింజర్ ట్రైన్లు అందుబాటులో కలవు. ఉదయం ఎనిమిది గంటలకు తిరుపతిలో బయలుదేరే ప్యాసింజర్ ట్రైన్ మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకి ధర్మవరం చేరుకుంటుంది. అదే క్రమంలో తిరుపతిలో రాత్రి పదకొండు గంటలకు ఈ ట్రైన్ బయలుదేరుతుంది. ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలకి మన ధర్మవరం చేరుకుంటుంది.